బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మా శివో మే అసు సదా శివో. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయో ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమ అంతఃసరితభూతేజువాయాం విశ్వమూర్తిరస అమృతం బ్రహ్మభూర్భువసరో నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ధనుర్ధరాయ విద్మహే సర్వశక్తి చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. దేవి శరణాత్రాయలో షష్ఠమదేశే సాయంకాల సమయే సామూహిక కుంకుమార్చనాది పర్యంతం సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. అరమంగళ నీరాజన.
సెల్లు ఉండాలి కదా. అప్పేద్దాం. దుర్గా మా అమ్మని పిలుస్తావా?
చదువుకో. అంటే చెప్పిందండి, రెడ్ కలర్ తీసుకో.
వీళ్ళంతా టీవీలో కనపడాలి రేపు.
ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతే మదియా సాన్నిధి ఏకదా బ్రహ్మణవరదే యజమానాయ శ్రేయో దదాతే. సామ్రాజ్యం భౌజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేశ్వరాజ్యం ఆధిపత్య సహస్ర పరమాదేవి శతమూలా శతాంకురాం సర్వం భరతమే భాగం దూర్వా దుస్వప్ననాశనే తే నమ చండికాయే నమో నమః. యా దేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. మా దుర్గాయ నమ చండికాయే నమో నమః. ఆనందమంగళ మాదిరి ఎవరి స్థలాల మధ్యలో వస్తా వదలాలమ్మా. ఈ సైడ్ ఈ సైడ్ నిలిచిపోండి. ఆడవాళ్ళు, మహిళా మాతలు, ఎవరి పిల్లలు వాళ్ళు దగ్గర పెట్టుకోండి. రాత్రి టైము మా సైడ్కి నిలుచుకోవాలా, ఎదురుకుండా వెళ్తాండి అమ్మవారికి. జై రమారమణ గోవింద, ఇందిరారమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద, కలియుగవాస గోవింద, రామచంద్ర స్వామి గోవింద, ఆంజనేయ గోవింద, లక్ష్మీరమణ గోవింద, జయ దుర్గా భవాని మాతాకు, అన్నపూర్ణ మాయికి, పరాభట్టారిగా లలితామాయికి, వాసవి కన్యకా పరమేశ్వరి మాయికి, నవదుర్గమాయికి, సరస్వతీదేవి మాతాకు, రాధరాజేశ్వరి మాతాకు, జయ నమ పార్వతీపతే హర మహాదేవ శంభో శంకర హర. అమ్మ అందరు నిశ్శబ్దంగా కూర్చోండి అమ్మా. సైడ్కి ఇవ్వండి. గోవిందమ్మ మంగళారతి తెస్తుంది రోజు మాదిరి. ఎవరి స్థలంలో నిల్చుకోండి శ్రద్ధగా. మంగళారతి కళ్ళకు అద్దుకోవాలి, ఒక చేతితో తీసుకోకూడదు, రెండు హస్తములతో మంగళారతి కళ్ళకు అద్దుకోవాలి. ఇట్లా అందుకు నెత్తులు కనుక్కుంటుంటారు, అది పొరపాటు. మంగళం అనేది మంగళకరంగా మంగళారతి కళ్ళకు అద్దుకోవాలి, అది మంగళారతి అంటాం మనము. చక్కగా మంగళారతి మీ దగ్గరికి వస్తుంది. మంగళారతి కళ్ళకు అద్దుకొని ఎవరి స్థలంలో వాళ్ళు కూర్చుంటే స్వామి వచ్చిన నాగరాజు గారు ప్రవచనం చేస్తారు. శ్రద్ధగా వినండి అమ్మా, ఇటువంటి అవకాశం రాదు చూడండి.
కూర్చోవలసినదిగా విన్నపము. తొందరలో సార్ వారి కార్యక్రమము ప్రారంభం కాబోతున్నది. కావున అందరూ శ్రద్ధగా విని వెళ్ళవలసినదిగా విజ్ఞప్తి. హరి ఓం.
కొంచెం కిందనే ఉండకూడదు మీరు.
ఓం తం నమామి పరం జ్యోతిరవాంగ్మానసగోచరం. తం నమామి పరం జ్యోతిరవాంగ్మానసగోచరం. ఉన్మూలయతి విద్యా యద్విద్యా ఉన్మీలయత్యపి.
వినండి.
జ్ఞానయుక్తమైన పరం జ్యోతికి నమస్కరిస్తూ అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీం జడానాం చైతన్యస్తబకమకరంధశ్రుతిచరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలదౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. అయం సరస్వతీ నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
గం గణాధిపతయే నమః. వందే గురు పదద్వంద్వమానగోచరం రక్త శుక్ల ప్రభామిశ్రమతర్క్యం త్రైపురం నమః. జన్మించిన తల్లిదండ్రులకు, విజ్ఞానాన్ని గుండె గుండెలో నింపిన గురువులకు నమస్కరిస్తూ ఈనాడు నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం శ్రీశైలం మండలానికి దక్షిణ భాగాన ఉన్నటువంటి బేతంచెర్ల పట్టణంలో హనుమంతుల వారి నగరం, దాన్ని మనం హనుమాన్ నగరంగా పిలుచుకుంటున్నాం. అన్ని ఆపదలలో వెన్నంటి ఉన్నటువంటి హనుమంతుల వారు ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హనుమంతుల నగరానికి హనుమంతుల నగరం అనేటువంటి ఈ హనుమాన్ నగర వాసులకు దేవీ నవరాత్రుల సందర్భంగా నమస్కరిస్తూ విచ్చేసినటువంటి భగవద్ బంధువులకు, ఆత్మీయ సింధువులకు వందనం ఘటిస్తూ దేవీ నవరాత్రులలో భాగంగా ఈనాడు చిన్నపాటి ప్రవచన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని నిర్వాహకుల అభీష్టం మేరకు రావడం జరిగింది. నా నామధేయము డాక్టర్ గంగుల నాగరాజు. ఈ మండల వాసినే. శంకరాపురం అనే పల్లె ఉన్నది. ఆ పల్లెలో పుట్టినటువంటి వ్యక్తిని నేను. బేతాళపురంగా ప్రసిద్ధిగాంచినటువంటి ఒకనాటి బేతంచెర్ల ఇది. కాబట్టి భారత భాగవతలే కాదు, రామాయణ కాలం నాడు కూడా మన బేతాళపురము అనగా మన బేతంచెర్ల ఉన్నదని సభాముఖంగా తెలియజేస్తూ ఈరోజు నవరాత్రుల్లో భాగంగా ఈ హనుమాన్ నగరం, హనుమాన్ నగర్గా పిలిచేటువంటి ఈ ప్రాంతంలో దేవీ నవరాత్రుల సందర్భంగా కుంకుమార్చన కార్యక్రమాన్ని ప్రతిరోజు నిర్వహిస్తా ఉన్నాం. ఈ రోజు కూడా పూర్తి చేసుకున్నాం. దేవీ నవరాత్రులలో పత్రం, పుష్పం, ఫలం, తోయం భక్తితో సమర్పించిన వారికి ఆ పరాత్పరి పరమాత్మ అయినటువంటి
కూర్చోండి, కాసేపు కూర్చోండి.
శాంకరి, దుర్గా, మహాలక్ష్మి ఎన్నెన్ని పేర్లు పిలిస్తే అన్నెన్ని పేర్లతో పలికినటువంటి శ్రీమాత, అలాంటి శ్రీమాతకు శ్రీమాత్రే నమః అని నమస్కరిస్తూ మండపంలో కొలువైనటువంటి ఆమె ముఖ వర్చస్సును ఒకసారి చూడండి. ఒక చేత శంఖము, ఒక చేత చక్రము, ఒక చేత గద, ఒక చేత వరహస్తము, ఒక చేత శూలము, అలాగా ఎనిమిది హస్తములతో అష్టభుజిగా కనిపించేటువంటి మాత, లోకులను చల్లగా చూచేటువంటి మాత, అమ్మలను కన్నటువంటి అమ్మ, మూల పెద్దమ్మ, అమ్మల గన్నయమ్మ, అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ, సురా అరుల అమ్మ, సుర అరుల అమ్మ, కడుపారడి పుచ్చినయమ్మ, తన్నులో నమ్మున వేల్పుటమ్మల మనమ్ముల నుండియమ్మ. ఎవరు? దుర్గా మాయమ్మ. ఒక్కసారి మనసులో అనుకోండి, దుర్గా మాయమ్మ. ఆ నామమే హృదయంలో నుంచి తరంగాలు తరంగాలుగా వైబ్రేషన్లు వస్తా ఉన్నాయి చూడండి. అలాంటి దుర్గా మాయమ్మ కృపాబ్ధినిచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. కుంకుమార్చన చేస్తూ ఎవరెవరు శక్తి మేరకు ఏ ఏ విధంగా నమస్కరించుకుని ఉంటారో వాటన్నింటినీ అమ్మ వింటుంది, కల్లారా కంటుంది, మన కళలను ప్రతిబింబించే విధంగా ఆశీర్వదిస్తుంది అని ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. ఈనాటి కార్యక్రమానికి ప్రధానంగా రావడానికి విశ్వ హిందూ పరిషత్, విశ్వ హిందూ దేవా పాపిని, మనం పాపులం కాదు, ధర్మ గంగా జల బిందువులం, ఆత్మీయతలో ఉదార సింధువులం అనే విషయాన్ని మర్చిపోకూడదు. విశ్వ హిందూ పరిషత్ వారు, అలాగే దేవి నవరాత్రుల ఉత్సవ కమిటీ వారు ఒకనాటి సాయంకాలాన చిన్నిపాటి ప్రవచన కార్యక్రమం జరగాలన్న వారి సంకల్పమే అమ్మవారి యొక్క ఆశీర్వాదంగా ఈనాడు రావడం జరిగింది. ఈనాటి సభలో అర్చక స్వాముల వారు ఉన్నారు, వారికి అలాగే విశ్వ హిందూ పరిషత్
జిల్లా జిల్లా
జిల్లా అధ్యక్షులుగా కొనసాగుతున్నటువంటి పెద్దలు ఉన్నారు చంద్రమౌళి గారు, అలాగే వైద్య వృత్తిలో కొనసాగుతున్నటువంటి వజ్జలున్నారు నరసింహులు గారు, నరోత్తములున్నారు, నరసింహులున్నారు, నరశిఖామణులున్నారు. వీరందరికీ జన్మనిచ్చినటువంటి మహిళా మా తల్లులు, మన దుర్గా మాత బిడ్డలున్నారు. వారందరికీ ఒకసారి నమస్కరిస్తూ ఇక ఈనాటి ప్రవచన కార్యక్రమంలో ప్రధానంగా ఏ ఏ కోణాలలో చూస్తే అమ్మ ఆయా కోణాలలో కనిపిస్తూ ఉంటుంది.
తొమ్మిది రోజులు విశేషమైన అశేషమైన జనావళితో పూజలు అందుకొని కొలిచిన వారికి కొలిచిన వారికి కొంగు బంగారుగా భాసిల్లేటువంటి మాత దుర్గామాత. ఒక్కొక్క సందర్భానుసారంగా ఒక్కొక్క రకంగా భాసిల్లేటువంటి తల్లి, చల్లని తల్లి అంబ. నవాంబుజోజ్వల, నవ అంబుజ ఉజ్వల, నూతనమైనటువంటి ప్రశస్తనీయమైన కరములతో భాసిల్లేటువంటి అష్టభుజి మాత అంబ. నవాంబుజోజ్వల కరాంబుజ శారదా చంద్ర చంద్రికాలంబర చారుమూర్తి ప్రకట స్ఫుట భూషణ రత్న దీపికా చుంబిత దిగ్విభాగ శృతి సూక్తి వివిక్త నిజ ప్రభావ భావాంబర వీధి విశుభ విహారిణే మం కృపచూడు భారతి. భావాంబర వీధి విశుత విహారిణి, భావం అంటే మనస్సు. ప్రతి ఒక్క వ్యక్తి మనసులో మనస్సుని పద్మంగా చేసుకుని సితతామరవాహిని సుధాకారతనుప్పు, ఎల్లప్పుడూ శుభ ఆకారముతో ప్రవర్ధిల్లేటువంటి తల్లి, చల్లని తల్లి, తెల్లని తల్లి, హంస వాహనం ఎక్కి విరామమానంగా తిరిగేటువంటి తల్లి, చదువుల తల్లి. అమ్మా అంటే ఇదిగో ఆశీర్వాదము చేకుమ్మా అని పిలిచేటువంటి తల్లి దుర్గామాత. అలాంటి దుర్గామాత మనలో ఎల్లప్పుడూ ఉంటుంది. అయితే అమ్మ నాలో ఉన్నదనే విషయాన్ని మనం మర్చిపోతున్నాము తప్ప అమ్మ ఎప్పుడు కూడా దూరంగా లేదు. చేనికి పోతా ఉన్నాం, చేనికి పోతున్నప్పుడు అకస్మాత్తుగా ఒక పాము కనిపించింది. పాము కనిపిస్తే ఏం చేస్తాం? అది ఒక ప్రాణిలే అని చూస్తూ కొంచెం వెనక్కి జరుగుతాం, అంతేగాని దాన్ని కొట్టం. అలా ఆజ్ఞనిచ్చింది అమ్మ, ధైర్యాన్ని ఇచ్చింది. అప్పుడు ధైర్యలక్ష్మి. మానవ ప్రపంచం మనగడ కొనసాగాలి తల్లి,
కాసేపు కూర్చోండి, కాసేపు.
మా ప్రతినిధిగా నీ భక్తితో విరాజిల్లేటువంటి శక్తి నువ్వు అని మనందరికీ సంతానాన్ని ఇచ్చింది అమ్మ. సంతానంగా పూజలు అనుకుంటా ఉన్నది. అలాగే సృష్టి ఆరంభంలోనే హరిహరులకు త్రిమూర్తులకు మూలమూర్తిగా నిలబడి శివ భగవానుడికి మూలవ కన్నునిచ్చినటువంటి పరాత్పరి ఆ మాత. అందుకే శ్రీమాతరం భావజే, ఎల్లప్పుడూ అమ్మా నా మనసులో నిన్ను నమ్ముకున్నాను, నిన్నే కొలుస్తున్నానటువంటి విషయాన్ని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. అలాగే భక్తితో కొందరు పత్రం తెచ్చారు, కొందరు పుష్పం తెచ్చారు, కొందరు నారికేలం తెచ్చారు, కొందరు తాంబూలం తెచ్చారు, కొందరు ప్రసాదం తీసుకుని వచ్చారు, ప్రసాదాన్ని తీసుకుని వచ్చారు. అంటే ఆకలి ఆకలి మాన్పేటువంటి ధాన్యాన్ని మన కోసం పండించడానికి శక్తినిస్తుంది. ధాన్యలక్ష్మిగా ప్రవర్తిల్లుతూ మన చేత పూజలు అందుకుంటుంది. అలాంటి శ్రీ మహాలక్ష్మి అష్టలక్ష్మిగా భాసిల్లుతా ఉన్నది. ఒక్కసారి అష్టలక్ష్మి సూత్రాన్ని చేసి ముందు వెళ్దాం. సుందరి మాధవి చంద్ర సహోదరి హేమ మునిగణ పూజిత మోక్ష ప్రదాయిని మందుల భాసిని వేదనుతే పంకజవాసిని మంజుల భాసిని వేదనుతే పంకజవాసిని దేవ సుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం. పాలయము మమ్మల్ని పరిపాలించు. పాలించేటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా లాలిస్తుంది, ఎప్పుడు కూడా మన కంటికి రెప్పలా కాపాడుతుంది. పాలయమాం అని ఆదిలక్ష్మికి నమస్కరిస్తూ తదుపరి అయి కలి కల్మష నాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీరసముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదా పాలయ మాం. మంత్ర నివాసం మననం త్రాయతే ఇది మంత్రం. నిరంతరం శ్రీమాత్రే నమః, శ్రీ దుర్గాయే. ఇది కొంచెం డిస్టర్బ్ చేస్తుంది, బేస్ తగ్గించండి,
వస్తున్నారు.
నేను తగ్గిస్తుండు.
బేస్ తగ్గించే ఉంది, బేస్ తగ్గించండి.
ఓకే, పిల్లలు అల్లరి ఎక్కువ ఉంచాడు అక్కడ.
బయట కంట్రోల్ చేయండి.
డిస్టర్బ్, ప్రశాంతంగా ఉన్నాము.
జయ జయ హే మధుసూదన కామిని, అమ్మకు జయమవుగాక అంటే మనకు జయాన్ని ఆమె ప్రసాదిస్తుందన్నమాట. అలాగా ఆదిలక్ష్మిగా, ధాన్యలక్ష్మిగా పిల్లంగా చెప్పుకున్నాం, ధైర్యలక్ష్మిగా మన వెన్నంట ఉండి, అలాగే గజలక్ష్మి, గజము అనగానే సంపదకు నిలయం, గజలక్ష్మిగా, సంతానలక్ష్మిగా, కార్యాలలో విజయాన్ని ప్రసాదించేటువంటి విజయలక్ష్మిగా ఇప్పుడు అనుకున్నాం. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీప నగరి. అవిద్య అంటే అజ్ఞానం, అజ్ఞానాన్ని తొలగించేటువంటి మాత సరస్వతి మాత. అలా విద్యాలక్ష్మిగా, ధనలక్ష్మిగా, ఇలాగా అష్టలక్ష్ములుగా బాసిల్లి మనందరినీ కటాక్షిస్తున్నటువంటి తల్లి దుర్గామాత. దేవీ భాగవతం అని ఒకటి ఉన్నది. దేవీ భాగవతంలో త్రిమూర్తులకు సైతం అండగా నిలబడి ఒక్కొక్కసారి ఒక్కొక్క రూపంగా బాసిల్లి, ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా తారసిల్లి సృష్టి క్రమం నడవడానికి అవసరమైనటువంటి ధైర్యాన్ని ఇచ్చేటువంటి, ఆలోచన ఇచ్చేటువంటి, మంత్రాన్ని ఇచ్చేటువంటి మాత దుర్గామాతగా మనం చూస్తూ ఉన్నాం. ప్రతిరోజు ప్రతి ఇంట్లో ఈ విధమైనటువంటి భక్తి ప్రపత్తిని మనం చాటుకోవాలి. మన కోసం లోకంలో అక్కగా, చెల్లిగా, తల్లిగా, అమ్మగా, పిన్నిగా, పెద్దమ్మగా, ఇలా ఒక్కొక్క రూపముగా సృష్టి కార్యం జరగాలి కాబట్టి, ధర్మం పది కాలాలు పచ్చగా ఉండాలి కాబట్టి ఆయమ శక్తి రూపిణిగా ప్రవర్ధిల్లుతూ లోకంలో మన చేత పూజలందుకుని మనలను సమున్నతమైనటువంటి తీరాలకు నడిపించే విధంగా ఆయమ చల్లని తల్లి, వెన్నెలలో తెల్లని తల్లి, అవసరాన్ని బట్టి అమ్మా నమస్కారం అని ఆర్తత్రాణ పరాయణలతో దేహి అని ధ్యానించ.